హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. సో మూడు ఫెస్టివల్స్ కోసం ఎంతో ఎదురు చూస్తున్నాం. చాలా బాగా ఎంజాయ్ చేసాం. డాన్సెస్ కూడా అప్లోడ్ చేశాను. టైం నేను భోగికి ఎర్లీగా లేచి ఇలా డ్యాన్స్ వేయడం. సంక్రాంతి అంటే మనకి గుర్తొచ్చేది పిండి వంటలు. ఆలస్యమే లేకుండా పిండి వంటలు స్టార్ట్ చేసామన్నమాట. సో దీంట్లో వచ్చేసరికి నేను చక్రాలు ఎలా చేశారంటే టూ టైప్స్గా చేశారు. సన్న చక్రాలు చేశారు, కొంచెం లావుగా ఉండి చక్రాలు కూడా చేశారు. ప్లేట్ చేంజ్ చేసి చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఎవరికైనా ఏం కావాలి, పండగ పూట పిండి వంటలు చేసుకున్నామా, ముగ్గులు వేసుకున్నామా, ఇవే కావాల్సింది మనకి. ఫస్ట్ ముగ్గులు వేయడం అయితే నాకు అస్సలు రావు, అసలు నాకు రావు ముగ్గులు అంటేనే రావు. సో మా సిస్టర్ అయితే ఇక నైట్ మొత్తం తను ఏ ఫెస్టివల్ అయినా సరే నైట్ మొత్తం ముగ్గులు కాడే స్పెండ్ చేస్తూ ఉంటుంది. సో ఇక్కడ స్టెప్స్ మీద ఒక రథం వేసింది, కింద రథం వేసింది, మళ్ళీ పక్కన మా హౌస్ పక్కన ప్లేస్లో కూడా రథం వేసి ముగ్గు కూడా వేసారనమాట. సో తను నైన్కి టెన్కి అలా స్టార్ట్ చేస్తే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫైవ్ అయిపోయిందండి. సో ముగ్గులైతే తెల్లవారుజామున దాకా వేసేసారనమాట మా సిస్టర్, కానీ చాలా చక్కగా వచ్చేసాయి. నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ భోగి రోజు నేను ఫస్ట్ టైం ఈ టైంకి లేకడము అంటే ఫోర్ థర్టీ అలా అయ్యింది. సో భోగికి కావాల్సినవన్నీ రెడీ చేసేసేసి అన్నీ పెట్టేసి మొత్తం అయిపోయాక అమ్మ వచ్చి నన్ను లేపారనమాట, రా వీడియో తీసుకుందాం అని చెప్పేసి. సో అందుకు లేచాను, వీడియో కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి. భోగి భోగ భాగ్యాలతో సర్వ రోగాలన్నీ తొలగించుకుపోయి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ భోగి శుభాకాంక్షలు. సో భోగి వచ్చేసరికి బాగా చేసుకున్నాం మేము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరం కూడా డ్యాన్సులు కూడా వేసామన్నమాట, కోలాటం అవి. సో నేను ఫస్ట్ టైం నేను కూడా కోలాటం వేశాను. జస్ట్ ఏదో వచ్చి వచ్చినట్టుగా వేశాను, కానీ వాళ్ళందరితో వేయడం చాలా బాగా నచ్చింది. పిల్లలైతే మాత్రం అస్సలకి తగ్గేదే లేదన్నట్టు ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిన ఫస్ట్ నుంచి ఫోర్ థర్టీ నుంచి అప్ టు సిక్స్ దాకా కూడా కంటిన్యూస్గా మాకు సాంగ్స్ పెట్టండి, మాకు సాంగ్స్ పెట్టండి, మేము వేస్తామని చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి సిస్టర్ సిస్టర్ వాళ్ళ పిల్లలు, అలాగే అందరూ అమ్మ వాళ్ళు, ఆంటీ వాళ్ళందరూ నుంచొని ఉన్నారు, అందరూ వేస్తున్నారు. వన్ బై వన్ ఫస్ట్ మేము పిల్లలతో అయితే బాగా వేయించాము. వాళ్ళు ఎంజాయ్ చేయడమే కదా మనకి కావాల్సిందని చెప్పేసి చాలా బాగా ఎంజాయ్ చేశారు. భోగి రోజు అంటారు పాత జ్ఞాపకాలన్నీ భోగి మంటల్లో కలిపేసి, అలాగే పాత వస్తువులు పాతవి ఏమున్నా సరే వదిలేసేసి కొత్తగా లైఫ్ అనేది మళ్ళీ ముందుకు సాగాలని కోరుకుంటూ ఉంటారు. The first time నేను ఇంత బాగా ఎంజాయ్ చేయడం, అసలు పిల్లల్ని అయితే అసలు చూడలేకపోయాము, రెండు కళ్ళు సరిపోలేదు, అంత చక్కగా ఎంజాయ్ చేశారనమాట. పిల్లలు కూడా ఏంటంటే వాళ్ళ యొక్క మూడ్ని బట్టే డ్యాన్స్ చేస్తారు, కానీ ఎర్లీ మార్నింగ్ బాగా సహకరించారు వీళ్ళు కూడా, చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎర్లీ మార్నింగ్ వాళ్ళు నిద్ర లేకడం కానీ ఇవన్నీ చేయరు, కానీ వీళ్ళు ఏంటంటే ప్రపంచంలో ఎక్కడ లేని వింత పిల్లలు అనమాట, అల్లరి రాక్షసులు. వీడియోలో అయితే నేను డ్యాన్స్ చేశాను, కనిపిస్తాను చూడండి.
అంతవరకే పెడుతున్నాను సాంగ్, ఎందుకంటే మనకి కాపీ రైట్స్ పడతాయి కాబట్టి. సో సాంగ్స్ కూడా బాగా పెట్టుకున్నాము, సంక్రాంతి సాంగ్స్ ఇవి. మా అమ్మ కూడా ఒక స్టెప్ అలా తిరిగారనమాట. ఆవిడకి ఇష్టం ఉండదు కానీ జస్ట్ అలా మాతో పాటు తిరగమంటే తిరిగేసేసారు. మనం ఫస్ట్ ఏంటంటే భోగి ఇలా మంట పెట్టేటప్పుడు స్టార్టింగ్ ముగ్గు వేసి అలా కట్టెలన్నీ కూడా పేర్చుకున్న తర్వాత స్టార్టింగ్ మా మదర్ పూజ చేశారు. ఆ షార్ట్ కూడా నేను షార్ట్స్లో అప్లోడ్ చేసేసాను. అంటే స్టార్టింగ్ మనం దీపారాధన చేసి స్టార్ట్ చేయాలన్నమాట భోగిని కూడా.
రావాలి రావాలా, చలిమంట కప్పుకున్న వాళ్ళందరూ రావాలా.
ఎందుకంటే మనకి భోగి అన్నా కూడా దేవతతో సమానం, అగ్ని దేవతతో సమానం. సో అగ్ని కూడా మనం ఫస్ట్ పెట్టేటప్పుడు పూజించి చేయాలన్నమాట.
పుట్టి నువ్వు ఆగితే ఆగిపోతారు అందరూ, నువ్వు తిరిగితేనే అందరు తిరిగేది.
వేటితో అయినా పెట్టుకోవచ్చు కానీ నిప్పుతో నీరుతో పెట్టుకోకూడదు అంటారు. అందుకే సో ఫస్ట్ మనం పూజించి శాంతిగా ఆ తర్వాత మనం స్టార్ట్ చేయాలి. అప్పటికే మాకు ఆ పెద్ద మంట వచ్చేసి బాగా సెగగా అనిపించింది. కొంచెం డిస్టెన్స్లోనే అయితే చేసేసామన్నమాట. పిల్లల్ని కూడా చాలా దగ్గరగా దగ్గరగా కాకుండా దూరంగా ఉంచాము, వేడికి సెగ బాగా తగులుతుందని చెప్పేసి. అసలు ఎంత చక్కగా కనిపిస్తుందో ఇల్లు, ముగ్గు, ఎదురే భోగి మంటలు. ఇదే అండి అసలు అసలైన పల్లెటూరు వాతావరణం అంటే ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా బాగా స్టెప్స్ వేసేసాము. ఇక్కడ వచ్చేసరికి మేము డీజే సాంగ్ పెట్టేసాం అనమాట. డీజే సాంగ్ పల్సర్ బైక్ ఏదో సంథింగ్ సాంగ్ పెట్టేసి ఇలా కోలాటంతో స్టెప్స్ వేసాము. నా పక్కన అయితే మా ఆంటీ చాలా బాగా చేస్తారు. వాళ్ళు ఆల్రెడీ విలేజ్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటేనమాట. న్యూగా ఏంటంటే కోలాటం నేర్చుకున్నారు గ్రామంలో అందరూ కూడా. సో ఒక బ్యాచ్ లాగా ఫామ్ అయ్యి చాలా చక్కగా చేస్తున్నారు కోలాటాలు ఇవి కూడా. సో ఇక్కడ కూడా కోలాటం స్టిక్స్ కూడా ఆంటీ వాళ్ళవే తెచ్చుకొని చేసేస్తున్నాం. సో ఫైనల్లీ మార్నింగ్ అయితే సంక్రాంతి రోజు ఏం జరిగిందంటే మాకేందంటే చాలా బాగా చేస్తారు. అలాగే రాముల వారి స్వామి, శివయ్య వీళ్ళందరూ కూడా రథాల మీద ఊరేగింపుకి వస్తారనమాట. ఇది వచ్చేసరికి మాకు ఫస్ట్ బండి ఊరేగింపు చాలా అంటే చాలా బాగుంటుంది. రాముల వారి స్వామి, సీతాదేవి, లక్ష్మణ్ స్వామి అందరూ కలిసి ముగ్గురు ఉంటారనమాట. అక్కడ రథం ఉత్సవం అయితే చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా భోగి సంక్రాంతి అయితే మేము ఎంజాయ్ చేసాము. Thanks for watching. Do like, share and subscribe to our channel. It's me Sai Chandu. Don't forget the bell icon.